హాయ్ మామ, welcome to our channel Review Only For You. Review of Baahubali the Eternal Part One animation teaser. Bharatiya cinema చరిత్రలో బాహుబలి ఒక మైలురాయి. రాజమౌళి సృష్టించిన ఈ సామ్రాజ్యాన్ని ఇప్పుడు యానిమేషన్ ఫార్మాట్లో the eternal part one పేరుతో చూడబోతున్నాం. టీజర్లో చూపించిన యానిమేషన్ క్వాలిటీలో అత్యున్నత స్థాయిలో ఉంది. ప్రతి ఫ్రేమ్ చాలా డీటెయిల్గా ఉంది. భారీ యుద్ధ సన్నివేశాలు, క్యారెక్టర్ ఎలివేషన్ సీన్లు యానిమేషన్ ద్వారా మరింత పవర్ఫుల్గా మారాయి. అమరేంద్ర బాహుబలి నటన యానిమేషన్ ఫార్మాట్కు తగ్గట్టుగా మరింత పదునుగా, రౌద్రంగా తీర్చిదిద్దాడు. భల్లాలదేవ కళ్ళలోని క్రూరత్వం బాహుబలిలోని టీవీ యానిమేషన్లోని స్పష్టంగా కనిపిస్తున్నాయి. బాహుబలి అంటే గుర్తుకు వచ్చేది కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఈ యానిమేషన్ టీజర్కి కూడా అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్ని అయితే అందించాడని చెప్పాలి. మనకు పరిచయం లేని కొత్త యానిమేషన్ ప్రపంచానికి వెళ్తున్న కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అలానే ఉంది. యుద్ధం జరిగే సీన్ వచ్చినప్పుడు వచ్చే ఆ బీట్ ఉత్కంఠని రేపెట్టి
ఈ యానిమేషన్ స్టోరీ ఏంటి అంటే, బాహుబలి the beginning ముందు అంటే బాహుబలి భల్లాలదేవ చిన్నప్పటి తొలి యుద్ధాలు, మహిష్మతి రాజ్యస్థాపన వంటి అంశాలు ప్రధానంగా తీసుకుని బాహుబలి మరియు అభిమానులు ఇంకొక కొత్త అనుభూతిని ఇవ్వడానికి ఈ యానిమే మూవీని తీయబోతున్నారు. ఈ యానిమే సినిమా టీజర్ నచ్చడమే కాదు, వారి అంచనాలను అమాంతం పెంచేసింది. High quality animation, cinematic feel మరియు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కలగలిపి ఒక కొత్త యానిమేషన్ సిరీస్ అయితే రాబోతుంది.
ఈ టీజర్కి నా rating four out of five. Subscribe.